రోజు మొత్తంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మిషన్ మీద కూర్చొని స్టిచ్చింగ్ చేసినట్లే ఉంటుంది, కానీ బ్లౌజులు మాత్రం ఎక్కువ కుట్టినట్టే ఉండడం లేదు. ఆ మిషన్ దగ్గరికి వెళ్ళి స్టిచ్చింగ్ చేయాలని ఇంట్రెస్ట్గా వెళ్ళి కూర్చుంటాం, కానీ బద్ధకంగా ఉండి వర్క్ అయితే సాగట్లేదు. ఎవరైనా టిప్స్ చెప్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అండి. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా రిక్వెస్ట్ చేస్తున్నటువంటి వీడియో ఏమంటే, రోజు మొత్తంలో మిషన్ మీద కూర్చొని ఎక్కువ వర్క్ చేసినట్లు ఉంటుంది, కానీ బ్లౌజెస్ మాత్రం ఎక్కువ ఫినిష్ చేయలేకపోతున్నాం, ఎక్కువ టైం కూర్చోలేకపోతున్నామని. ఓకే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కొంత నచ్చుంటే మీరు ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకే, టాపిక్ వచ్చేసి అసలు ఎక్కువ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలంటే యాక్టివ్గా ఎలా ఉండాలి, బద్ధకం పోగొట్టుకొని మనం మంచిగా వర్క్ ఎలా చేయాలి అనేది మీకు నాకు తెలిసిన మరికొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు నేను వీడియో చేశాను. ఆ వీడియో కింద ఇప్పటికీ ఇంకా కమెంట్స్ వస్తున్నాయి, అక్క చాలా మంచి టిప్స్ అయితే షేర్ చేశారు, మాకైతే చేంజ్ కనిపిస్తుంది, మరికొన్ని టిప్స్ ఉంటే మీరు ఇలాంటివి షేర్ చేయండి, మాకు యూజ్ అవుతుందని. ఓకే, ఇంతమంది సఫర్ అవుతున్నారా ఈ టాపిక్ గురించి అనేసి నాకు తెలిసిన మరికొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మనం ఎక్కువ టైం ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ వచ్చేసింది మనకి ఈ టైలరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి టైలరింగ్ చేసేటప్పుడు అంటే మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి ఒక టైపు టెన్షన్స్, మామూలుగా వర్కర్స్ చేత చేయించుకోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఓన్లీ స్టిచ్చింగ్ కటింగ్ మనమే చేసి మనమే స్టిచ్చింగ్ చేసుకుంటూ అన్నీ మనమే చూసుకుంటూ మిషన్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేసే వాళ్ళకి సమ్మర్ అయితే చాలా పెద్ద టాస్క్ అండి. అంటే హీట్ కదా, ఆల్రెడీ స్టిచ్చింగ్ వేడిగా ఉంటుంది, దానికి తోడు బాడీ హీట్ అవుతుంది, దానికి తోడు ఇంకా లేజీగా అనిపిస్తుంది, అంటే బద్ధకంగా అనిపిస్తుంది, చేద్దాంలే చూద్దాంలే అని. ఈ విషయం గురించి మీకైతే నాకు తెలిసిన టిప్స్ షేర్ చేస్తాను. ఈ వీడియోలో మీకు ఇదిగోండి, ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదా నారో కట్టు టాప్ అనేసి, ఈ రెడీమేడ్ స్టైల్లో మనకి కస్టమర్ అయితే మనకి ఈ టాప్ తీసుకొచ్చి ఇదే మోడల్ స్టిచ్ చేయమన్నారు. అందుకోసం మీకు ఈ వీడియోలో ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు చూపిస్తూ నేనైతే మీకు టాపిక్ డిస్కస్ చేసినట్లయితే మీరు ఇది నేర్చుకున్నట్లు ఉంటుంది, ఇది ఎలాగా చేసాము ఏంటి అనేది మీకు టాపిక్ అర్థమయ్యి మీరు టిప్స్ నేర్చుకున్నట్లు ఉంటుంది. అంటే 2 in 1 purpose అనమాట. స్టిచ్చింగ్ చూసినట్లు ఉంటుంది, మీరు టాపిక్ గురించి మీరు తెలుసుకున్నట్టు ఉంటుంది. నేను ఇక్కడైతే స్టిచ్చింగ్ చేస్తూ మీతో అయితే డిస్కస్ చేస్తాను. ఫస్ట్ ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, బద్ధకం పోగొట్టుకోవాలంటే ముందు నిద్ర వదిలించుకోవాలి ఎలాగా అనేసి, అదేవిధంగా మీకు మూడ్స్ చేంజ్ అవ్వాలంటే ఎలాగా అనేసి మీకు వీడియోస్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా చూడండి. ఓకే, అవన్నీ పాటిస్తూ కూడా ఇంకా మనకి లేజీగా ఉండి వర్క్ చేయలేకపోతున్నాం అంటే ఫస్ట్ మనం ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టేసి మెంటల్గా మనం ప్రిపేర్ అయ్యేది వర్క్లోకి స్టార్ట్ అవ్వాలి. ఓకే, ఇది ఒక టిప్ అనమాట. అది కూడా మనం ఓవర్కమ్ చేసుకొని మన మిషన్ స్టార్ట్ అయిన తర్వాత మనకి కరెక్ట్గా కనుక మైండ్ ఇంట్రెస్ట్గా అనిపించకపోతే చక్కగా మ్యూజిక్ పెట్టేసుకొని మనం వర్క్ చేసుకోవాలి. ఓకే, అదేవిధంగా ఇదే కాకుండా మనం లైఫ్ స్టైల్ అనేది కంపల్సరీగా చేంజ్ చేసుకోవాలండి. ఏమంటే మనం ఎక్కువ టైం మిషన్ మీద కూర్చొని ఉంటాం కాబట్టి మన బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉండదు. ఎక్కువ టైం కూర్చొని ఉండడం వల్ల లేజీగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి కాస్త మీకు కుదిరినంతలో మీరు బాడీ ఎక్సర్సైజెస్ కానీ లేదా వాకింగ్కి వెళ్ళడం కానీ కొంచెం టైం స్పెండ్ చేసి మీరు చేంజ్ చేసుకోవాలి. దానితో పాటు ఫుడ్లో కూడా చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సమ్మర్ మన వెదర్ని బట్టి కూడా మనం ఫుడ్ చేంజ్ చేసుకుంటే మనం మైండ్ అనేది యాక్టివ్గా ఉంటుంది, మన బాడీ కూడా సహకరిస్తుంది. ఎక్కువ పర్సెంట్ టైలర్స్ ఎక్కువ కూర్చొని ఉంటాం కదండి. కూర్చొని కూర్చొని మనకి బద్ధకంగా అనిపిస్తుంది. అంటే పొట్ట దగ్గర అనీజీగా అట్లా కూర్చొని బద్ధకంగా అనిపిస్తుంది. కాబట్టి ఎక్కువ ఫుడ్ కంప్లీట్గా మనం కడుపు నిండా తినకుండా, అంటే మనకి ఎంత అవసరమో అంత మాత్రమే తినేసి ఎక్కువ లిక్విడ్స్ తీసుకోవడానికి ట్రై చేయాలి. అంటే వాటర్ కానీ, లెమన్ వాటరు, సబ్జా వాటరు, కోకోనట్ వాటరు ఇలాంటివి, జ్యూసెస్, ఐస్ లేకుండా జ్యూస్లు ఇలాంటివి తీసుకోవడం చాలా బెటర్, యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. ఆయిల్ ఫుడ్స్ అనేది తగ్గించుకోవాలి. అదేవిధంగా మనం కొంచెం మంచి ఫుడ్ అంటే ప్రతి ఒక్కరు నాకు ఇప్పుడు చెప్తున్నాను కదా మీకు, మనకి కమెంట్స్ వచ్చే వాళ్ళలో అక్క మాకు 20 years 25 years అనుభవం కూడా ఉంది స్టిచ్చింగ్లో, నేను చేస్తూ ఉన్నాను. బట్ కానీ నాకు ఇప్పుడు బ్యాక్ పెయిన్, అదేవిధంగా ఫైల్స్ ప్రాబ్లము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే మనం ఎక్కువ టైం కూర్చొని ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం యాక్టివ్గా పని చేయలేం కదా. ఆ ప్రాబ్లం రాకుండానే ముందు నుంచే కొంచెం కేర్ఫుల్గా కనుక మనం ఫుడ్ చేంజెస్ చేసుకుంటే మనకి యాక్టివ్గా అనిపిస్తుంది. అదేవిధంగా ఈ సమ్మర్లో ఏమనిపిస్తుందంటే మనం ఎక్కువగా చల్లగా ఉండేవి తీసుకోవాలనిపిస్తుంది. ఆ తీసుకున్న టైంలోనే బ్రెయిన్ యాక్టివ్గా అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ బద్ధకంగా మూడీగా అనిపిస్తుంది. కర్డ్ రైస్ తినడం వల్ల మధ్యాహ్నం టైంలో మీరు చూడండి, టైలరింగ్ చేసేవాళ్ళు లేదా ఎవరైనా కూర్చొని ఎక్కువ టైము ఫోకస్గా వర్క్ చేసేవాళ్ళు పెరుగన్నం అసలు మధ్యాహ్నం టైంలో తినడం అంత మంచిది కాదండి. హెల్త్కి మంచిదే పెరుగన్నం, కానీ చాలా బద్ధకంగా అనిపిస్తుంది, అదొక మంపుగా అనిపిస్తుంది మిషన్ మీద కూర్చున్న దగ్గర నుంచి మీరు. కాబట్టి పెరుగన్నం కాకుండా చక్కగా ఒక మజ్జిగ అనేది మజ్జిగ చేసుకొని అందులో లెమన్ పిండుకొని చక్కగా తాగడం వల్ల కూడా మనకి బద్ధకం లేకుండా లైట్గా బాడీ లైట్గా ఫీల్ అయినట్టు అనిపించి ఎంత టైం కూర్చున్నా కానీ మనం వర్క్ అనేది ఫాస్ట్గా చేయాలనిపిస్తుంది అనమాట. చక్కగా వాటర్ టేకింగ్ ఎక్కువ, అదేవిధంగా మజ్జిగ తీసుకోవడం వల్ల. పెరుగన్నం తిన్నాము అంటే మీరు ఎవరైనా ఈ హ్యాబిట్ ఉన్న వాళ్ళు ట్రై చేసి చూడండి. సమ్మర్లో మాత్రం మీరు పెరుగన్నం తిన్నప్పుడు బాగా అనిపిస్తుంది. తిన్న తర్వాత మిషన్ మీద కూర్చున్న కాడి నుంచి నిద్ర రావడము, అదొక బద్ధకంగా అనిపిస్తుంది అనమాట, యాక్టివ్గా ఉండదన్నమాట. అలా అందుకోసం మనం ఫుడ్ చేంజెస్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. చక్కగా మార్నింగ్ టైము ఒక 1 అవర్ వాకింగ్ కానీ మీరు బాడీ ఎక్సర్సైజ్ కనుక చేసుకొని చక్కగా వర్క్ అనేది చేసుకుంటే మీరు యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. అదేవిధంగా మనకి ఇప్పుడు సమ్మర్ టైంలో మనకి ఇంట్లో ఎక్కువ పిల్లలు హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటారండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి, షాప్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే టైం టు టైం వెళ్తారు. ఇంట్లోనే ఉండి వర్క్ మనం చేసుకోవాలి కాబట్టి మనకి పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతిసారి మిషన్ మీద లెగిసి వెళ్ళి ఒక బ్లౌజ్ కుట్టేసి మళ్ళీ మిషన్ మీద నుంచి వెళ్ళి ఇంట్లో కుకింగ్ కానీ పిల్లలు అవి ఇవి అడుగుతుంటే చేసుకుంటూ తిరుగుతూ ఉంటే మాత్రం వర్క్ అయితే గడవదండి, ఎక్కువ వర్క్ అయితే జరగదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మార్నింగ్ టైమే, ఇప్పుడు సమ్మరే కాబట్టి మనం చక్కగా టిఫిన్ కుకింగ్ సెక్షన్ అంతా మార్నింగ్ కంప్లీట్ చేసేసుకొని కనుక మనం 10 o'clockకి చక్కగా మిషన్ మీద కూర్చున్నామంటే మనకి మధ్యలో ఓన్లీ వాటర్కి జస్ట్ ఒక బ్లౌజ్ కుట్టి అటు ఇటు రిలాక్స్ అవుతూ మనం మళ్ళీ వర్క్ మీద కూర్చుంటూ కాన్సన్ట్రేషన్ అంతా మనకి వర్క్ మీద ఉంటుంది కాబట్టి మనకి స్టిచ్చింగ్ అనేది ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే కనుక మనం మార్నింగ్ టైము కుట్టేద్దాం అనేసి పెందలాడి కూర్చొని వర్క్ చేసుకుంటూ మళ్ళీ బ్రేక్లు వేసుకుంటూ మధ్యలో లెగిసి వంట చేసుకుంటూ మళ్ళీ పిల్లలకి పెట్టేసుకుంటూ ఇట్లా మధ్య మధ్యలో బ్రేక్లు మనం ఎక్కువ టైం వేరే వర్క్కి కేటాయిస్తూ ఉంటే కనుక మనకి టైం అనేది అక్కడే వెళ్ళిపోతుంది. అంత వర్క్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే మనం స్టిచ్చింగ్లో కూర్చోవాలంటే మనకి మైండ్ అనేది సహకరించదనమాట. చెప్పాను కదా, స్టిచ్చింగ్తో మనం చేసేటప్పుడు మనకి మైండ్ సెట్ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకి యాక్టివ్గా వర్క్ చేయాలనిపిస్తుంది. డిస్టర్బెన్స్గా అనిపిస్తే మనకి వర్క్లో అంత యాక్టివ్గా అనిపించదనమాట. అలాగా మనం ఈ కొన్ని చేంజెస్ చేసుకుంటూ కనుక మనం స్టిచ్ చేసుకుంటే మీరు వర్క్ అనేది ఎక్కువ చేసుకుంటూ ఉండొచ్చు. ఫస్ట్ ఒక ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. మనం ముందు రోజు నుంచే ప్లాన్ చేసుకోవాలి. మనం ముందు రోజు కటింగ్ పెట్టేసుకొని నెక్స్ట్ డే ఇలాగా వర్క్ చేసుకోవాలి అనేసి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో మనం ఎంత వాటర్ తీసుకుంటున్నా కానీ బాడీ అనేది ఆవిరైపోయినట్లే ఉంటుంది. ఇది ఈ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మనం వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఎక్కువ లిక్విడ్స్ తీసుకుంటూ మన బ్రెయిన్ని యాక్టివ్గా చేసుకుంటూ ఉండాలి. దానికి తోడు కాస్త కూస్తో మనకి డల్గా అనిపించినప్పుడు జస్ట్ ఒక 5 మినిట్స్ అలా రిలాక్స్ అవుతూ కనుక మళ్ళీ వర్క్లోకి వెళ్ళిపోవాలి. అదే కనుక మనం ఇంట్లో వర్క్ అనేది మధ్యలో మళ్ళీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక బ్లౌజ్ కుట్టేసి ఇంట్లో వర్క్ పెట్టేసుకొని మళ్ళీ బ్లౌజ్ కూర్చుందాంలే అని అనిపిస్తే మాత్రం మీకు వర్క్ అనేది సాగదనమాట. ఒక 2 బ్లౌజెస్ స్టిచ్ చేసేసరికి డే మొత్తం కంప్లీట్గా సరిపోతుంది. ఇలా కాకుండా మనం ప్లాన్ అనేది ఇలా చేసుకుంటే బాగుంటుంది. అంటే మార్నింగ్ టైమే మనం ఇంటి వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వేరే మధ్యలో వేరే ఇంటి వర్క్ ఉండకుండా మనం ఓన్లీ స్టిచ్చింగ్ మీదే ఫోకస్ చేస్తూ మనం చేసుకోవాలి. ఓకే, మనం ఇట్లాగా పెరుగన్నం తినకుండా చక్కగా మనం మజ్జిగతోటి ఒక 2-3 టైమ్స్ పర్ డేలో 2-3 టైమ్స్ కూడా తీసుకున్నా మంచిగా అనిపిస్తుందండి, యాక్టివ్గా ఉంటుంది. మనకి చురుకుగా బ్రెయిన్ అనేది. ఓకే, అదేవిధంగా లెమన్ వాటర్ కూడా అది కూడా అలాగే పనిచేస్తుందండి. లెమన్ వాటర్ కూడా మనకి ఎనర్జీగా ఉంటుంది, ప్లస్ ఆ పులుపుకి మనకి కొంచెం చేంజ్గా అనిపిస్తుంది అనమాట. అలాగా మనం ఫుడ్లో కూడా తీసుకునే వాటర్ కానీ మనం తినే ఫుడ్లో కూడా చేంజ్ చేసుకుంటూ కనుక మనం వర్క్ చేసుకుంటే ఫాస్ట్గా వర్క్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మార్నింగ్ టైము ఈవినింగ్ టైమే చూసుకోండి స్టిచ్చింగ్ అనేది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ ఎక్కువ స్టార్ట్ అయిపోయింది, ఇంట్లో ఉండే వాళ్ళకి కొంచెం కంఫర్ట్గానే ఉంటుంది. మామూలుగా డే టైంలో ఒక 2 అవర్స్ అన్నా కొంచెం అట్లా బాగా మంచి ఎండ టైంలో రిలాక్స్ అయిపోయి మార్నింగ్ టైము ఈవినింగ్ టైము ఎక్కువ వర్క్ చేసుకోవడానికి కనుక మనం ఈ 2 మంత్ అయితే మెయింటైన్ చేసామంటే హెల్త్ ప్రాబ్లం లేకుండా స్టిచ్చింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా రన్ చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ టైం ఏంటంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగ్ ఎర్లీగా మనం స్టార్ట్ అయ్యామనంటే కొంచెం డేలో ఒక 2 అవర్స్ ఎండకి కూర్చోకుండా హీట్గా అనిపిస్తుంది కాబట్టి కొంచెం బెటర్గా అనిపిస్తుంది అనమాట. ఇలాగా ఇవి అంతేకాకుండా చాలామంది అంటున్నారండి ఎక్కువ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది అని. బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు అంటే స్టార్ట్ అవ్వకముందే మనం బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎక్కువ టైం కూర్చొని ఉంటాం కాబట్టి బ్యాక్ పెయిన్ వస్తుంది అనిపించినప్పుడు డేలో ఒక 2 అవర్స్ మాత్రం కొంచెం రిలాక్స్ అవ్వడం బెటర్ అండి. అంటే నిద్రపోకుండా మనం ఎక్కువ కూర్చొని ఉంటాం కాబట్టి కొంచెం అటు ఇటు తిరుగుతూ కొద్దిసేపు పడుకోవడం వల్ల రిలాక్స్ అవ్వడం వల్ల మనకి అది అనేది రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. ఫ్యూచర్లో కూడా మనకి బ్యాక్ పెయిన్ రాకుండా కొంచెం వర్క్ చేసుకోగలం అనమాట. కానీ నిద్రకు అలవాటు పడకూడదండి. నిద్ర పోకుండా మీరు వేరే యాక్టివిటీస్ చేసుకుంటా కొంచెం అలా రిలాక్స్ అవ్వండి. నిద్ర కనుక స్టార్ట్ అయిందంటే ఇంక అది చెప్పడానికి లేదు, 1 డే 2 డేస్ ఇంక అలవాటు అయిపోతే ఇంక అదే కంటిన్యూ అవుతుంది. నిద్రపోకుండా రిలాక్స్ అవ్వండి. కొంచెం మీరు పిల్లలతో టైం స్పెండ్ చేయండి. మీకు కొంచెం వాళ్ళతో పాటు మీరు టైం స్పెండ్ చేయడం వల్ల కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. మన వరకే మనదే లోకం కాకుండా మనం పిల్లల గురించి కూడా చూసుకుంటూ కనుక మనం ఈ వర్క్ చేసుకుంటే మనం బెటర్ అనమాట. మనం ఇంట్లో ఉండే వాళ్ళకి ఈ ఫెసిలిటీ, బయట షాప్ రన్ చేసే వాళ్ళది లైఫ్ స్టైల్ వేరండి, మనం ఇంట్లో వర్క్ చేసే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరనమాట. అంటే రెండు మేనేజ్ చేసుకుంటూ చేయాలి ఇంట్లో ఉండి అని అనుకున్నప్పుడు మాత్రం ఈ టిప్స్ తప్పనిసరి. ఎందుకు అని అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు మనకి ఇంటి ధ్యాస ఉండదనమాట. అంటే ఇంట్లో వర్క్ మనం మార్నింగే ఫినిష్ చేసి వెళ్ళిపోతాము, మళ్ళీ నైట్కి కానీ ఇంటికి వస్తాం కాబట్టి మనకి ఇంటి ధ్యాస ఉండదు. కాబట్టి ఇంటి గురించి మనకి మార్నింగ్ అన్నీ సెట్ చేసి వెళ్తాం కాబట్టి షాప్లోనే మనం కంటిన్యూగా వర్క్ చేసుకుంటూ ఉంటాం. ఎంతో కొంత టైం రిలాక్స్ అవుతూ మనం ఇంకా ఆ వర్క్ గురించే కంటిన్యూ ఉంటుంది. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ డిస్టర్బెన్సెస్ ఉంటాయండి.
చేయాలి అని అంటే ఇంట్లో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, లేదా ఇంట్లో మనకి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఉండడం వల్ల అవి ఎక్స్ట్రా పనులన్నీ కనిపిస్తూ ఉంటాయి. అదే మనం షాప్ రన్ చేసేటప్పుడు ఏంటంటే టైం టు టైం చేసుకుంటాం కాబట్టి వర్క్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. పక్కన వేరే షాప్స్ ఉంటాయి, వేరే వాళ్ళు స్టిచ్ చేస్తూ ఉంటారు కాబట్టి మనకి మోటివేషన్గా అనిపించి మనం ఇంకా ఎక్కువ వర్క్ చేయాలనే ఒక ఇంటెన్షన్ ఉంటుంది. అదే ఇంట్లో ఉండే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇంట్లో పనులు కనిపిస్తూ ఉంటాయి, ఏదో ఒక పని చేస్తూ ఆ పనంతా చేసిన తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ మీద పోవాలంటే అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు. కానీ మనకు మనంగా ఇలాగా చేంజెస్ చేసుకొని, అంటే మనం ఫుడ్ విషయంలో కొంచెం చేంజ్ చేసుకొని మనకి మనమే మనం మోటివేషన్గా అనుకొని మన మూడ్స్ అనేది చేంజ్ చేసుకుంటూ వర్క్ చేసుకోవాలి. అప్పుడే కదా మనం చేసుకున్న వర్క్కి మనకి ఆ యూజ్ అనేది ఉంటుందన్నమాట. అంటే వర్క్ అయితే లేని వాళ్ళైతే ఓకే, కానీ వర్క్ ఉండి కూడా బద్ధకంగా స్టిచ్ చేసుకోలేకపోతున్నామన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. ఇలాగే మీకు ఇంతకుముందు నేను షేర్ చేశాను, మనం అట్లాగా మ్యూజిక్ కానీ లేదా మనం ఉసిరికాయలు కనుక పర్ డేకి ఒకటి తీసుకుంటూ అలా అలా మనం మార్పులు చేసుకుంటూ ఉంటే మీరైతే డిఫరెన్స్ చూస్తారండి. మీరు చూడండి, చక్కగా మ్యూజిక్ పెట్టేసుకొని మీరైతే వర్క్ చేసేసుకోండి. సమ్మర్ అయినా కానీ తప్పదు, మనం స్టిచ్చింగ్ మాత్రం సమ్మర్లోనే మంచి డిమాండ్ ఉంటుంది. అంటే అందరు కాటన్వి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి మనకి కాటన్వి స్టిచ్చింగ్కి వస్తాయి. డైలీ వేర్ అంతా సమ్మర్లోనే ఎక్కువ పర్సెంట్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ముందు రోజు ప్లానింగ్ చేసుకొని మంచిగా వర్క్ అనేది స్టార్ట్ అవ్వండి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వండి. ఇప్పుడు సమ్మర్కి మీకు మంచి డిఫరెన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా ముందు రోజే నైటే కటింగ్స్ పెట్టేసుకోండి. ముందు రోజు నైట్ కటింగ్స్ పెట్టేసుకోవడం వల్ల మనం మార్నింగ్ లేవగానే మళ్ళీ కటింగ్ పెట్టేసుకొని మళ్ళీ వర్క్ చేయాలి అని అంటే అంత ఫాస్ట్గా అయితే వర్క్ అయితే అవ్వదనమాట. ముందు రోజు కటింగ్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎర్లీ మార్నింగ్ చక్కగా ఇంట్లో వర్క్ చేసేసుకొని ఫ్రెష్గా మార్నింగే మనం కూర్చుండిపోవచ్చు వర్క్ మీద. అదేవిధంగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ ఎక్కువ మందికి ఇంట్లో ఉన్న లేడీస్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి నేను గమనించానండి, ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అవ్వకుండా అలాగే ఇంట్లో ఏదో వర్క్ చేసేసి స్టిచ్చింగ్కి కూర్చుండిపోతారు. అది మంచి అలవాటు కాదండి. అలా కాకుండా మీరు ఇంట్లో వర్క్ చేసేసుకొని ఫ్రెష్గా మంచిగా స్నానం చేసి రెడీ అయిన తర్వాతే మీరు వర్క్లో అనేది స్టార్ట్ అవ్వండి. మనం వేసుకునే డ్రెస్సింగ్ని బట్టి కూడా మనకి ఆ మూడ్ సెన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఏమంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే మనం ఫ్రెష్గా రెడీ అయితే కూడా మంచి ఫీల్ ఉంటుంది. ఇలాగ మనం చేంజ్ చేసుకొని మనం ఇలాంటి టిప్స్ ఫాలో అవుతూ వర్క్ చేసుకుంటే ఫాస్ట్గా వర్క్ చేసుకోగలము. నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీకు షేర్ చేశానండి. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching my video. Bye friends.